మొన్న మినిస్టర్ లోకేష్ జైన మతస్థుల గోశాల ఓపెనింగ్కి వెళ్ళి ఓ మాట అన్నాడు, సేవ అనేది జైన మతస్థుల రక్తంలోనే ఉంది అని.
ఒక మాటలో చెప్పాలంటే సేవా కార్యక్రమం మీ రక్తంలోనే ఉంది, మీ రక్తంలోనే ఉంది. చేయాలని ఒక తపన ఉంది, ఒక కసి ఉంది.
ఓ మతం మొత్తానికి ఓ బ్లడ్, దానికి ఓ బుద్ధి ఉంటుందని నేను ఆశ్చర్యపోయి వెతికా, జైన్లో ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరా అని. గొప్ప సేవకుల లిస్ట్ వచ్చింది. హర్షద్ మెహతా ముందొచ్చింది, జైన్. ఆయన స్టాక్ మార్కెట్కి చేసిన సేవకి భారతీయ కుటుంబాలు కొన్ని వేల మంది సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చారు. టిల్ టుడే కోర్టులు తిరుగుతున్నారు షేర్ మార్కెట్లో వాళ్ళు పోగొట్టుకున్న, వాళ్ళు మోసపోయిన డబ్బులకి నష్టపరిహారం కోసం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా. హర్షద్ మెహతా చేసిన స్కామ్ ఎఫెక్ట్ స్టాక్ మార్కెట్ మీద, దేశం మీద దాదాపుగా పదిహేను సంవత్సరాలు ఎఫెక్ట్ చూపించింది. ఇండియన్ షేర్ మార్కెట్ మీద, ఇండియన్ బిజినెసెస్ మీద ప్రపంచవ్యాప్తంగా ఓ చెడ్డ పేరు తెచ్చింది. నీరవ్ మోదీ మన బ్యాంకుల్ని ముంచేసి విదేశాలకు పారిపోయాడు, వేల కోట్ల స్కామ్. మేహుల్ చోక్సీ, ఈయన భారతదేశంలో బ్యాంకులకు చాలా సేవ చేసి విదేశాలకు పారిపోయాడు కొన్ని వేల కోట్లతోటి. ఇంకా చాలా మంది ఉన్నారు. ఓషో, ఈయన సేవ చేయడానికి బయలుదేరితే ముందు పదకొండు రోల్స్ రాయ్స్ కార్లు తిరిగాయి, అంత గొప్ప సేవకుడు ఆయన. రీసెంట్గా American investigative agencies money laundering investigation start చేశారు. ఇంకా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి జైనుల్లో గొప్ప గొప్ప సేవకులు. లేటెస్ట్గా మీకు అందరికీ తెలిసిన ఎగ్జాంపుల్ అదాని, గౌతమ్ అదాని. ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి దేశం మొత్తంలో చేసిన సేవ మామూలు సేవ కాదు అది. రీసెంట్గా ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ కోసం గత ముఖ్యమంత్రికి ఓ రెండున్నర వేల కోట్లు లంచం ఇచ్చిన కేసు ఇప్పుడు అమెరికాలో నడుస్తుంది. ఈయన సేవ ఓన్లీ దేశానికే కాదు, అంతర్జాతీయ స్థాయిలో అటు ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి ఇటు ఆస్ట్రేలియా దాకా, ఇటు బంగ్లాదేశ్ నుంచి ఇటు శ్రీలంక దాకా అన్ని దేశాల్లో జనం రోడ్డు మీదకి వచ్చి నీ సేవలు చాలు బద్దు అని చెప్పారు. ఈయన జైన మతస్థుడే, గొప్ప సేవకుడు. నేను అంత ఎదిగినా నాకు ఇట్లాంటి ఎగ్జాంపుల్సే కనిపించినాయి. ఇంతకీ లోకేష్ లాంటి రాజకీయ నాయకులకి సేవ అంటే అర్థం ఏంటా అని డౌట్ వచ్చింది నాకు. ఇట్లా డౌట్ వచ్చిన వాళ్ళందరూ వెతికి ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ తీసుకొని మనం కూడా హర్షద్ మెహతాలు అయిపోదాం అని చెప్పి అనుకోకుండా, ఈసారి పలానా మతం రక్తంలో సేవ ఉంది అని చెప్పేటప్పుడు ఓ రెండు మూడు ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తే బాగుంటుంది. కుర్రోళ్ళు రాంగ్ ఎగ్జాంపుల్స్ తీసుకొని హర్షద్ మెహతాలుగా తయారవకుండా ఉంటారు. తట్టుకోలేకపోతున్నాం ఇప్పటికే వీళ్ళు చేసే సేవ దేశానికి. రాజకీయ పార్టీలకి చందాలు, స్కాముల్లో వాటాలు, కాంట్రాక్టుల్లో పర్సంటేజ్లు ఇచ్చిన వాళ్ళందరూ దేశ సేవకులు అయిపోరు. సేవని తక్కువ చేయకూడదు మనం. దేశం మీద, దేశంలోని జనం మీద ఆర్థిక యుద్ధం చేసి దేశ సంపద మొత్తాన్ని చేతిలోకి తీసుకొని దేశాన్ని శాసిద్దాం అనుకునే ఆర్థిక ఉగ్రవాదులకి ఎంత భయంకరమైన శిక్షలు ఉంటాయో భవిష్యత్తులో. అలాంటి ఆర్థిక ఉగ్రవాదులకి సహకరించే రాజకీయ పార్టీలకు కూడా అంతే కఠినమైన శిక్షలు ఉంటాయి. Country will punish them, they will never be forgiven. ఇది ప్రతి రాజకీయ పార్టీ గుర్తుపెట్టుకోవాలి.